కలకత్తా నుంచి హౌరాకి వెళ్ళే మార్గంలో ఒక భారీ ఎత్తున ఒక బ్రిడ్జి నిర్మాణం చేశారు. అది హౌరా బ్రిడ్జి అంటారు. ఆ హౌరా బ్రిడ్జి ఎంత బలమైందంటే, ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు దాడులు జరిగినాయి. ఆ దాడులు ఆ హౌరా బ్రిడ్జి మీద పడినప్పుడు ఏమీ కాలేదండి. కానీ ప్రజలు అక్కడ తిరుగుతా, వస్తా, పోతా, నోట్లో గుట్కా వేసుకొని ఊస్తూ మరి అక్కడంతా ఖరాబ్ చేయటం జరిగింది. ఊసిన ఆ గుట్కాకి ఐరన్ అంతా కూడా ఏమైపోయిందంటే బాగా డీగ్రేట్ అయిపోయి, బాగా పాచి పట్టిపోయి, ఆ యొక్క ఐరన్ అంతా కూడా బాగా తుప్పు పట్టిపోయి కూలిపోయింది. వెంటనే అధికారులు వచ్చి మరి ఆ బ్రిడ్జిని తిరిగి రీకన్స్ట్రక్షన్ చేశారు, తిరిగి మళ్ళీ నిర్మాణం చేశారు. ఈ మాట ఎందుకు చెప్పానంటే, 5 రూపాయల గుట్కా కొన్ని వేల కోట్లు ఖర్చు చేసిన హౌరా బ్రిడ్జిని నాశనం చేసింది. అట్లాగే మీ జీవితంలో కూడా ఒక చిన్న పొరపాటు, ఒక చిన్న తప్పు ఏదైనా జీవితాన్ని మొత్తాన్ని నాశనం చేసేది. కాబట్టి దయచేసి గమనించుకోండి, ఏదున్నాయో పరీక్షించి తీసుకోవాల్సిందిగా కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నా. God bless you.